ఈ రోజున ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మున్సిపాలిటీలోని అమలాపురం మున్సిపాలిటీలోని ఈరోజు Prabhas town wide fans association ఆధ్వర్యంలో ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ అయినా, లేకపోతే కామాక్షి పీఠంకి అన్నదానం అయినా, ఇవన్నిటి కూడా ఫ్యాన్స్ బాధ్యత తీసుకుంటూ ఈరోజు ఎంత ఎంత ఎక్కువ వర్షం చాలా ఎక్కువగా కురిసినా సరే వాళ్ళు ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా బాధ్యత తీసుకుని ఆయన పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. అదే విధంగా ఈ రోజు వీళ్ళు ఇంత ఘనంగా చేసుకున్నందుకు వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ, అలాగే ప్రభాస్ అన్నకు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, ఆయన ఈ రోజు మీరు చూస్తున్నారు ఏ విధంగా ఒక పాన్ ఇండియా స్టార్ గా ఆయన ఎదిగారు. ఆయన ఈ రోజు మన దేశమే కాదు, ఇతర దేశాల నుంచి కూడా అందరూ కూడా ఆయన గౌరవిస్తూ, ఆయన మూవీస్ ని అందరూ కూడా ఆయన ఏ విధంగా ఆయన యాక్టింగ్ అనేది చూసి, ఆయన ఎంత కష్టపడతారో ఆ మూవీ వెనకాల ఆయన కష్టాన్ని గమనించి వారందరూ కూడా అభినందించడం కూడా జరిగింది. ఇదే విధంగా రేపు రాబోయే మూవీలన్నీ కూడా, ఈ సంక్రాంతికి కూడా రాజాసాబ్ రాబోతుంది, అన్ని కూడా మంచి విజయం సాధించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్నకి ఇంకా మరెన్నో హిట్లు రావాలని కూడా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.